మెంతికూర పప్పుకు కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ పప్పు, 2 పెద్ద టమాటీలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. నెక్స్ట్ తాలింపుకి నెక్స్ట్ ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాను. ఇవి ఒక టీ గ్లాస్ పప్పు అన్నాను కదా, వాష్ చేసుకుందాం. వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. మనకి పలచగా కావాలంటే 3 కప్పులారా, పప్పు పలచగుందా అనుకున్న వాళ్ళు 3 కప్పులారా వేసుకోవాలి. నేను 3 కప్పులు వేసుకుంటున్నాను. స్టవ్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. తాలింపుకి ఎండుమిర్చి, పోపులు, కరివేపాకు ఉల్లిపాయ కదా, ఇక మనం కొలుసుకున్నాం కదా 3 పప్పు వేసేసుకుందాం. ఇక టమాటీ పచ్చిమిరపకాయని కట్ చేసాం, అవి చిటికెడు పసుపు, ఇంకో పావు స్పూన్ కారం సరిపోతుంది. ఎందుకంటే నేను ఇంట్లో పండించిన మెంతికూర పప్పు మెంతికూర వండుదాం అనుకుంటున్నాను. ఇలా దానికి విజిల్ పెట్టించేద్దాం. ఈలోగా మెంతికూర కట్ చేసుకుందాం. ఈ పప్పు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్ రావాలి. మనం చేతి ద్వారా మనం పెంచుకున్న ఏ కూర అయినా సరే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా ఆకులన్నీ కట్ చేసుకుందాం. మెంతికూర ఎప్పుడు రొటీన్గా వండింది వేరు, ఎలా వండుకున్నది చాలా టేస్ట్గా ఉంటుంది. 3 విజిల్ వచ్చింది. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత మొత్తం విజిల్ పోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం మెంతికూర కడుక్కున్నాం. ఫస్ట్ ఇందులో కడుక్కున్నాం కాబట్టి ఇందులో ఇసుక ఏదైనా మెంతులు అవి ఉంటే అడుక్కి వెళ్ళిపోతుంది కాబట్టి రెండోసారి కడుక్కుంటున్నాను. ఇవి మెంతులు వేసుకొని మెంతాకు వేసేసుకొని రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని మళ్ళీ స్టవ్ ముట్టించుకుందాం. రుచి సరిపడ ఉప్పు అది వేసుకున్న నిమ్మరసం ఇలా వేసుకోవడం వల్ల పప్పు మంచి టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నిమ్మరసం కాకపోతే చిన్న చింతపండు వేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ అవ్వాలన్నమాట. మెంతికూర పండించుకోవడం చాలా ఈజీ అండి. వారం రోజులకే మనకు మెంతులు వేసామంటే ఆకు వచ్చేస్తుంది. ఒక 15 నిమిషాల తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ చింది ఆకు వేసాం కదా, మెంతికూర వేసాం కదా, ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. 10 నిమిషాలు అయిపోయింది. మెంతికూర వేసి సిమ్లో పెట్టుకున్నాను. కుక్ అయిపోయింది ఆకంత మెత్తగాన. స్టవ్ బంద్ చేసుకుని చూడండి, మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. చూడండి, టేస్టీ అయిన మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. మెంతికూర పప్పు నచ్చని వాళ్ళు కూడా ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.